అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మనం ఆ భూమి లేని రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నారండి. ఆ పథకం ఏంటి, ఎవరికి ఇస్తారో, ఎప్పుడు ఇస్తారో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ చూడండి, అన్నదాత సుఖీభవ ఎవరైతే రైతులు ఉన్నారో సో ఈ యొక్క వానాకాలం పెట్టుబడి సంబంధించిన డబ్బులనైతే రైతుల ఖాతాలోకి అయితే విడుదల చేయబోతూ ఉన్నారనమాట. సో ఎవరైతే పొలం యజమానులు ఉంటారో రైతులు, వారికైతే ముందుగా ఏడు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది మొదటి విడతగా. ఇరవై వేలు అని చెప్పి ఏడు వేలు అన్నారంటే ఎందుకంటే దీన్ని రెండు విడతలుగా అయితే విడుదల చేయడం జరిగింది. సో పిఎం కిసాన్ డబ్బులు ఆరు వేలు, మన యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో పదిహేడు వేలు, దాన్ని ఏడు వేలు ఒకసారి ఏడు వేలు ఒకసారి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే పొలం లేని రైతులకి డబ్బులు ఇస్తారని ఎలా చెప్తున్నారని అంటే, సో ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వారికి ఈ యొక్క డబ్బులు ఇవ్వడం జరిగింది. సో పొలం లేదు కదా నాకు కూడా వస్తుంది అని అనుకోవద్దు. సో ఎవరైతే సిసిఆర్సి కార్డులు, సో మీరు ఎవరైనా పొలాన్ని కలువు చేస్తూ ఉంటారు, అంటే ఉన్నత కులం వాళ్ళు యొక్క పొలాలు కొంతమంది కౌలు చేస్తూ ఉంటారు. సో ఆ కౌలు చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క ఏడు వేల రూపాయలు మొదటి విడత వేయడం అయితే జరిగింది. సో వీరికి కావాల్సిన డాక్యుమెంట్స్ అర్హతలు ఏంటంటే, మీరు ఖచ్చితంగా సిసిఆర్సి కార్డు మీరు పొందుకోవాలి. దాన్ని ఎక్కడ ఇస్తారంటే రైతు సేవా కేంద్రం, అంటే రైతు భరోసా కేంద్రం ఉంది కదా, అందులోకి వెళ్తే మీ యొక్క ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్, మీ రేషన్ కార్డు, మీకు ఉన్నటువంటి ఏదైతే పొలం చేస్తున్నారో యజమాని దగ్గర నుంచి కొన్ని సంతకాలు అయితే సేకరించి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో నా పొలం ఎలాగ వ్యవసాయం చేస్తున్నారని అక్కడ డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది, ఎన్ని ఎకరాలు చేస్తున్నారో ఆ డిక్లరేషన్ ఇస్తే ఆ రైతు పేరు మీద ఆ సిసిఆర్సి కార్డు ఇచ్చి వారికి డబ్బులు అయితే మంజూరు చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో పిఎం కిసాన్ డబ్బులు ఎలాగైతే రైతుల ఖాతాలో యజమానుల ఖాతాలో పడుతున్నాయి, కౌలు రైతుల ఖాతాలో అయితే ఈ యొక్క డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఐదో తేదీల గల ఈ డబ్బులు పడే అవకాశం ఉంది. సో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ అడగండి, మీకైతే చెప్తారు. సో ఏమేం పత్రాలు ఇవ్వాలి, కౌలు రైతులు ఏమేం పత్రాలు ఇవ్వాలి, రైతులు ఏమేం పత్రాలు ఇవ్వాలి, పోయినసారి రైతు భరోసా వచ్చింది ఇప్పుడు మరలా అప్లై చేసుకోలేదు అనేది సమస్త మీరు అడిగితే మీకు వారు చెప్పడం అయితే జరిగిద్ది అనమాట. దాన్ని బట్టి మీరు చేసినట్లయితే మీకు డబ్బులు రావటం జరుగుతుంది. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.